పల్నాడు జిల్లా నకరికల్లు మండల తహసీల్దార్ పుల్లారావు మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈనెల 31లోపు తప్పనిసరిగా ఈకేవైసీ నమోదు చేయించుకోవాలి అని అన్నారు. నకరికల్లు మండల పరిధిలోని అన్ని గ్రామాలలో ఈకేవైసీ పెండింగ్లో ఉన్న రేషన్ కార్డులోని కుటుంబ సభ్యులు ఈనెల 31లోపు తప్పనిసరిగా ఈకేవైసీ నమోదు చేయించుకోవాలని, లేకుంటే మరుసటి నెల రేషన్ కోల్పోతారని తహసీల్దార్ పుల్లారావు అన్నారు. తహసీల్దార్ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ, మండలంలో 58,000 మంది కార్డుదారులు ఉన్నారు. అందులో 52,000 మంది ఈ కేవైసీ పూర్తయింది, 6000 మందికి ఈకేవైసీ పెండింగ్లో ఉందని, సంబంధిత రేషన్ డీలర్ల వద్ద ఈకేవైసీ నమోదు చేయించుకోవచ్చన్నారు. మరియు లబ్ధిదారులు వేరే రాష్ట్రంలో నివసిస్తుంటే ఆధార్ సీడింగ్ కోసం అతను తన సొంత రాష్ట్రానికి తిరిగి వెళ్లవలసిన అవసరం లేదు. లబ్ధిదారులు వారు ఉన్నచోట నుండి సమీపంలోని ప్రజా పంపిణీ వ్యవస్థ దుకాణానికి వెళ్లి ఈ పిఓఎస్ యంత్రం ద్వారా ఈ కేవైసీ ప్రక్రియను పూర్తి చేసుకోవచ్చు అని తెలిపారు.
షాప్ డీలర్ దగ్గరికి వెళ్ళి, లేకపోతే మా గ్రామ రెవెన్యూ అధికారిని కలిసి, లేకపోతే మీ సచివాలయంలో జిఎస్డబ్ల్యూఎస్ మొబైల్ యాప్ ద్వారా కూడా ఈ ఈకేవైసీ చేయించవచ్చు. కాబట్టి మీరు వెంటనే ఈకేవైసీ చేయించుకోవాల్సిందిగా కోరుచున్నాము. మీ పిల్లలు కానీ మీ కార్డులో ఉన్నటువంటి మెంబర్స్ నలుగురు ఉన్నట్టయితే అందులో ముగ్గురికో ఇద్దరికో ఈకేవైసీ జరిగి ఉంటుంది, ఒకళ్ళ దగ్గర మిస్ అయి ఉంటుంది. కాబట్టి ఆ మిస్ అయిన వాళ్ళు ఎవరున్నారో మా ఎండిఓ ఆపరేటర్ దగ్గర పెండింగ్ లిస్టులో మీ పేరు సరిచూసుకొని మీరు ఈకేవైసీ చేయించుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఈ ఈకేవైసీ మీ పిల్లలు కనుక వేరే జిల్లాల్లో వేరే చోట ఉన్నా సరే వెంటనే అక్కడికి సచివాలయంకి వెళ్ళి, లేకపోతే అక్కడ ఎండిఓ ఆపరేటర్ ఎక్కడ ఆ గ్రామాల్లో ఉంటారు, ఏ జిల్లాలో అయినా సరే ఆ ఎండిఓ ఆపరేటర్ దగ్గరికి వెళ్ళి ఆధార్ కార్డు నెంబర్ కనుక చెప్పినట్టయితే ఆ గ్రామంలో కూడా ఆ ప్రదేశంలో కూడా ఈకేవైసీ చేయించుకోవచ్చు. కాబట్టి మీకు ఇది ప్రజలందరూ గమనించి మీ పిల్లలు రేపు పండగ కూడా వస్తారు, ఉగాదికి రంజాన్కి వస్తారు. ఆ పండగకు వచ్చినప్పుడైనా సరే వాళ్ళ చేత కూడా ఎవరైతే ఈకేవైసీ పెండింగ్ ఉన్నారో ఈకేవైసీ చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఎవరికైతే ఈకేవైసీ చేయించుకోలేదో రాబోయే రోజుల్లో భవిష్యత్తులో చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీకు రేషన్ కూడా కట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ మాకు సహకరించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.